విజయనగరం జిల్లా Srungavarapukota సబ్ రిజిస్ట్రార్ శ్యామలపై వేటు పడింది. రిజిస్ట్రేషన్లో పలు అక్రమాలు జరిగాయని గుర్తించిన ప్రభుత్వం విచారణ జరిపి చర్యలు తీసుకుంది. ఈ క్రమంలోనే శ్యామలను సస్పెండ్ చేస్తూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డీఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల విజయనగరం జిల్లాలో పర్యటించిన రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఎస్కోటలోని రిజిస్ట్రార్ ఆఫీసులో పలు దస్త్రాలు పరిశీలించారు. విజయనగరం జిల్లా Srungavarapukota సబ్ రిజిస్ట్రార్ శ్యామలపై వేటు పడింది. రిజిస్ట్రేషన్లో పలు అక్రమాలు జరిగాయని గుర్తించిన ప్రభుత్వం విచారణ జరిపి చర్యలు తీసుకుంది. ఈ క్రమంలోనే శ్యామలను సస్పెండ్ చేస్తూ స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డీఐజీ ఉత్తర్వులు జారీ చేశారు. ఇటీవల విజయనగరం జిల్లాలో పర్యటించిన రెవెన్యూ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సిసోడియా ఎస్కోటలోని రిజిస్ట్రార్ ఆఫీసులో పలు దస్త్రాలు పరిశీలించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ రాజు.
ఎస్ పవన్, ఏదైతే రాష్ట్రంలో కొత్త కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ల్యాండ్ టైటిలింగ్ విషయంలో చాలా సీరియస్ గా ఉందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూములకు సంబంధించినటువంటి లావాదేవీలు, అదేవిధంగా ఆ రిజిస్ట్రేషన్ సంబంధించి కూడా ఒక నివేదిక అయితే తయారు చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి గత నాలుగు రోజుల క్రితం అయితే విజయనగరం జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర రెవెన్యూ ప్రధాన కార్యదర్శి సిసోడియా అయితే పర్యటించారు. రికార్డులన్నీ కూడా పరిశీలించడం జరిగింది. భోగాపురం, ఎస్కోట, అలాగే విజయనగరం సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుల్లో ఉన్నటువంటి రికార్డులన్నీ కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అందులో ఈ నేపథ్యంలోనే ఆ ఎస్కోట్ లో అక్రమాలు ఎక్కువగా జరిగినట్టుగా తెలిసాయి. స్టాంప్ రిజిస్ట్రేషన్ కు సంబంధించి కూడా భూముల రిజిస్ట్రేషన్ కూడా ఆ నిబంధనలకు విరుద్ధంగా జరిగాయని చెప్పి కూడా సిసోడియా అయితే గుర్తించడం జరిగింది. ఈ మేరకు ఇచ్చినటువంటి ఫిర్యాదులో ప్రస్తుతం ఎస్కోట రిజిస్టర్ ఆఫీసులో ఉన్నటువంటి రిజిస్ట్రార్ పై చర్యలు తీసుకోవడానికి అయితే నివేదిక ఇచ్చారు. ఈ నివేదిక ప్రకారం స్టాంప్స్ అండ్ డ్యూటీ డిఐజీ అయితే స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ డిఐజీ చర్యలు తీసుకుంటూ ఎస్కోట సబ్ రిజిస్ట్రార్ శ్యామలని అయితే సస్పెండ్ చేయడం జరిగింది. దీంతో ఒక హెచ్చరిక కూడా జారీ చేసినట్టుగా తెలుస్తుంది. రెవెన్యూ శాఖలోని అదేవిధంగా ల్యాండ్ టైటిలింగ్ సంబంధించి ఉన్నటువంటి నిబంధనలను తొంగలో తొక్కి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారనే విషయాన్ని అయితే ఒక సూచనగా తెలుస్తుంది. ఇది ఈ ఘటనతో రెవెన్యూ యంత్రాంగం, అదేవిధంగా స్టాంప్స్ అండ్ డ్యూటీకి సంబంధించి రిజిస్ట్రేషన్ కు సంబంధించినటువంటి అధికారులు అలజడి మొదలైంది. శ్యామల సస్పెన్షన్ తో అధికారులకైతే ఒక హెచ్చరిక జారీ చేసినట్టుగా ఆ ప్రభుత్వం అయితే హెచ్చరికలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇదే తరహాలో అక్రమాలకు పాల్పడిన అధికారులపై చర్యలు ఉంటాయని చెప్పి కూడా తెలియ తెలియజేసిన పరిస్థితి ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏదైతే ఎన్నికలకు ముందు ల్యాండ్ టైటిలింగ్ సంబంధించి కూడా చాలా విపరీతమైనటువంటి ఆరోపణలు వచ్చాయి, విమర్శలు కూడా వచ్చాయి, అక్రమంగా రిజిస్ట్రేషన్ చేస్తున్నారని చెప్పి. అదేవిధంగా డీపట్టా భూములు, జరాయితీ భూముల్ని కూడా పేర్లు మార్చి, సర్వే నంబర్లు మార్చి అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారని వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో తాజాగా కూటమి ప్రభుత్వ అధికారికి వచ్చిన కొద్ది నెలల్లోనే రెవెన్యూ శాఖ అయితే అప్రమత్తమైంది. అప్పుడు జరిగినటువంటి ఏవైతే లావాదేవీలు ఉన్నాయో, రిజిస్ట్రేషన్లు ఉన్నాయో వాటిలన్నింటి మీద కూడా దృష్టి పెట్టి ఇందులో తొలి మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లాలోని ఎస్కోట సబ్ రిజిస్ట్రార్ పై అయితే వేటు వేయడం జరిగింది. దీనికి రాబోయే రోజుల్లో మరింత మంది అధికారుల మీద చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి. Pawan.
Right, thank you Raju.